Be of one mind, ఏక తాత్పర్యంతో ఉండుడి. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో పౌలు గొప్ప దైవజనుడు ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ ఇద్దరు స్త్రీలను గురించి అక్కడ రాశాడు. 4వ అధ్యాయం 2వ వచనం, ఇయోడియా సింతకి, ఇంగ్లీష్లో సింతకి, ఇయోడియా అండ్ సింతకి, వీరిద్దరికి రాస్తూ స్త్రీలు వీరిద్దరిని ప్రభువు పేరట మీకు మనవి చేస్తున్నాను, ప్రభువులో ఏక తాత్పర్యం మీరు కలిగి ఉండుడి, గతంలో మీరున్నట్లు ఇప్పుడు కూడా ఉండుడి అని అడుగుతున్నాడు. ఎందుకు అడుగుతున్నాడు అంటే ఇద్దరికీ కూడా ఏక తాత్పర్యం లేక, అంటే ఐక్యత లేక, ఒకరు మనస్సు ఒకరికి ఇష్టం కాక వేరే వేరేగా ఆలోచిస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఇలాంటి భిన్న ఆలోచనలు లేకపోతే భిన్న అభిప్రాయాలు వేరే రకంగా ఆలోచించడం వలన ఏకతాత్పర్యం పోగొట్టుకోవటం, లేకపోతే మనస్సు ఒకటిగా ఉండకపోవటం వల్ల నష్టం కలిగేది ఏంటంటే ఒకే ఆలోచన నెరవేర్చకుండా వారు ఆ ఆలోచనలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారు. అంటే ఆ ఆలోచనలు పనిచేయవింక ఒక ఉద్దేశంతో ఏదైనా పని చేయాలని పౌలు ఉద్దేశిస్తే దానికి వ్యతిరేకంగా ఒకరు ఆలోచిస్తే ఇంకా సువార్త ప్రకటించేటప్పుడు ఎలాగుంటుంది? కార్యం జరగదు. అందుకే ప్రభువు పేరట నేను మనవి చేస్తున్నాను, ఐక్యతగా ఉండండి అని అడుగుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు కుటుంబంలో ఐక్యత లోపిస్తుందా? ఏక తాత్పర్యం మీద ఒకే నావలో మీరందరూ ప్రయాణం చేయలేకపోతున్నారా? అయితే అమ్మా, నీ గర్వాన్ని పక్కన పెట్టుకుని ఎందుకు ఐక్యతగా ఆలోచించుకోకూడదు చెప్పు? ఎందుకు నాన్నగారి మాట వినకూడదు? ఎందుకు అమ్మ మాట ఆలకించకూడదు? అయ్యా, ఎందుకు భార్యాభర్తలైనటువంటి మీరు ఒకే ఆలోచన కలిగి ఉండకూడదు? చెడ్డ విషయాలైతే ఐక్యతగా ఆలోచిస్తారే, పాడైపోవాలంటే ఎంత ఈజీగా మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకోవటానికి ఐక్యతగా ఉంటారు. దేవుని విషయం ఐక్యతగా ఉండటం ఇష్టం లేదా? దేవుని బిడ్డ, ఐక్యతగా ఉంటే అపవాదికి భయము. ఎందుకంటే ఐక్యతగా ఉంటే మనము సాధించగలిగింది ఏదైనా ఉంది, ఏదైనా మనకి అసాధ్యం కాదు. ఐక్యతగా ఉండటం వలన దేవుని కార్యాలు బహుబలముగా జరుగుతాయి. ఉదాహరణకి అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో వారు ఏకముగా కూడి మేడగదిలో 10 దినాలైపోయి ప్రార్థనలో ఉన్నారట. వారు పెంతెకోస్తు దినము వచ్చినప్పుడు వారు ఐక్యతగా ఉండి ప్రార్థనలో ఉన్నారు.
ఆలోచించారా? పరిశుద్ధాత్ముడు దిగి వచ్చేసాడు, సంఘం స్థాపించబడ్డది. నీ పరిచర్య, నీ కుటుంబం, నీ ఆత్మీయ జీవితం, నీ వ్యక్తిగత జీవితం ముందుకు వెళ్ళకపోవటానికి గల కారణం ఐక్యత లేక. వ్యక్తిగతంగా కూడా నీ శరీరం ఒకవైపు లాగుతుంటుంది, నీ మనసు ఒకవైపు లాగుతుంటుంది, నీ ఆత్మ చెప్పుతున్నటువంటి మాట ఆత్మదేవుడు నీలో ఉండి చెప్తుంటే మాట నువ్వు పాటించకుండా నువ్వు దేవుని సన్నిధి నుండి దూరం అయిపోతున్నావు. దేవుని బిడ్డ, ఐక్యతగా మనం ఉండాలి. ఐక్యతగా దేవునితో ఐక్యత, దేవునితో ఒక్కరుగా ఉండి మనము కార్యాలు చేయటానికి ముందుకు వెళదాం. కుటుంబంగా ఒకే ఆలోచన, ఒకే తాత్పర్యం. సంఘంగా ఒకే ఆలోచన. సంఘంలో కూడా ఒకరు ఒకలాగా, ఇంకొకరు ఇంకొకలాగా. ఎందుకు టైంకి రాలేము చెప్పండి? అందరం కూడా ఎందుకు సంఘానికి ఆరాధన టైంకి ఒక్కరుగా ఒక్క టైంకి చేరలేము? ఎందుకు పలానా సహోదరి సాక్ష్యం చెప్తే ఎందుకు మూతి తిప్పుకుని నేను ఇంకా గొప్పగా చెప్పగలను, నేను ఇంకా గొప్పగా పాడగలను, నేను ఇంకా గొప్పగా వాయించగలను అని ఎందుకు ఆలోచన నీకు? ఎందుకు వారితో ఏకీభవిస్తూ ప్రభా వారిని ఆశీర్వదించు అని ఎందుకు అనలేకపోతున్నావు? ఈ ఐక్యత లోపించింది. ఐక్యతగా ఉందామా? సింతకి ఇయోడియా, మీరు one mind, be of one mind in the Lord, ప్రభువులో ఐక్యత కలిగి ఉండండి అనే పౌలు కోరుకుంటున్నాడు. అలాగే దైవజనుడిగా నేను నీ కుటుంబంలో ఐక్యత, నీ జీవితంలో ఐక్యత, సంఘములో ఐక్యతను గురించి నేను మనవి చేస్తూ ఉన్నాను. కుటుంబాల్లో ఐక్యత లేక భార్య భర్తని మోసగించి, భర్తలు భార్యలను మోసగించి బ్రతుకుతూ ఉన్నారు. దేవుని బిడ్డ, దేవుడు ఎక్కిరించబడ్డు. Let this be a warning to you. నీకు ఒక హెచ్చరికగా ఈ ఉదయం ఈ మాటలు తీసుకుని భార్యాభర్తలు, కుటుంబము ఐక్యతగా ఉందాం. పరిశుద్ధుడా ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఐక్యత లోపించింది కనుక నీ కార్యాలు కుటుంబాల్లో చూడలేకపోతున్నాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మీ కొరకు ఆయుత్తపరుచుకోండి, మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అని కీర్తనాకారుడు చెప్పిన మాట మా జీవితాల్లో నెరవేర్చమని Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.